ఇప్పుడు మన గొల్లపల్లి దేవస్థానం ఈవో గారు మరి వేంపాడు భూముల గురించి అడిగినటువంటి ఒక రెండు ప్రశ్నలు ఉన్నాయి. అవి ఏమిటంటే, అమ్మకాలు కొనుగోళ్లు ఒక ముఠ సాగిస్తుందని అది మీ దృష్టిలోకి వచ్చిందా ఈ భూముల మీద అని చెప్పి ఒకటి. రెండవది, సిబ్బంది మీకు అవసరానికి మించి వేసి సిబ్బందిని నియమించుకుని మరి వాళ్ళకి జీతభత్యాల రూపంలో స్వామివారికి చెందవలసిన నిధుల్ని పక్కదారి పట్టిస్తున్నారు అనేటువంటిది ఒకటి. ఈ రెండింటికి మరి ఆయన వారు ప్రశ్నించిన దానికి వారు చెప్పిన సమాధానం మరి ఎలా ఉందో మీరు ఇప్పుడు చూడండి, వినండి.
భూములు కొనుగోళ్లు అమ్మకాలకు సంబంధించి తెర వెనుక ఒక ముఠా వ్యాపారం కొనసాగిస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. మీ దృష్టికి వచ్చిందా? దీని మీద మీరు ఎలాంటి చర్యలు చేపడతారు?
నా దృష్టికి ఎవరు వచ్చినా కూడా దేవాలయ భూములు కొనుగోళ్లు అమ్మకాలు అనేవి చట్టవిరుద్ధమని నేను ఎప్పుడు చెప్తాను. నాకు మరి ప్రత్యేకంగా వీళ్ళు అదే విభాగంలో యాక్ట్ చేస్తున్నారని నా దగ్గర ఎవరు కూడా కంప్లైంట్ చేయలేదు.
సరే, ఇప్పుడు అట్లాగే మీ అవసరాలకు సంబంధించి సిబ్బందిని నియమించడం కానీ స్వలాభం కోసం కానీ స్వామివారి యొక్క నిధులు పక్కదారి పట్టించే రీతిగా జరుగుతుందని బలమైన ఆరోపణ అయితే ఉన్నది.
నేను వచ్చిన తర్వాత ఇక్కడ ఎవరినైనా అడగచ్చు, నా స్వలాభం కోసం ఏ సిబ్బందిని నియమించలేదు.
అసలు ఎంతమంది సిబ్బంది ఉన్నారు, ఎంతమంది ఉండాలి?
నేను వచ్చిన తర్వాత అంటే నేను జాయిన్ అయిన తర్వాత ఉన్న వాళ్ళంటే ఇప్పుడు రిటైర్ అయిపోయారు. ఆ ప్లేస్లో టెంపరీగా డైలీ వేజ్గా ఇద్దరు ఒకళ్ళిద్దరే పనిచేస్తున్నారు డైలీ వేజ్గా అది కూడా.
సరే సార్.
సహజంగా ఎక్కడైనా భూములు అమ్మకాలు కొనుగోళ్లు జరిగేటప్పుడు మధ్యవర్తులు ఉంటారు. అంటే వాళ్ళ దళారులు అంటారు, ఈ మధ్య లేటెస్ట్గా రియల్ ఎస్టేట్ వాళ్ళు అంటారు, ఏదైనా అనండి. అయితే వాళ్ళు జనరల్గా ఏంటంటే వాళ్ళ బేరాల మధ్యలో ఇరువురు మధ్యలో ఒక అటు ఒకవైపు ఇటు ఒకవైపు ఉండి 1 or 2% వాళ్ళు అంగీకారం మేరకు అన్ని పార్టీల మధ్య తీసుకుంటారు. కానీ ఇక్కడ ఈవో గారికి తెలియకుండా పొరపాటు జరుగుతుంది, ఆయన గమనిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది సమగ్రంగా అపరిష్కృతంగా ఉన్న గ్రామం కాబట్టి దేవాలయ భూములు అనే పేరు పడటం వల్ల అమ్మకాలు కొనుగోళ్లు జరగకూడదని వారు స్పష్టం చేస్తున్నారు ఈవో గారు ఇక్కడ. కానీ ఇక్కడ వైసీపీ గవర్నమెంట్లో తప్పకుండా ముఠాని అంటం కంటే ఒక ఇద్దరు ముగ్గురు ఆ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు కానివ్వండి, ఏదైనా కావచ్చు, వాళ్ళు చెప్పిన వారికి మాత్రమే భూములు అమ్ముకునే అవకాశం, కొనుక్కునే అవకాశం కల్పించే ఏర్పాటు వైసీపీ గవర్నమెంట్లో జరిగింది. అయితే జనరల్గా అన్ని పార్టీల్లోనూ ఈ అమ్మకాలు కొనుగోలు మధ్యలో సహజంగా ఉంటారు మధ్యవర్తులు అనేటువంటిది నేను ముందే చెప్పాను. కానీ ఆ గవర్నమెంట్లో మటుకి వాళ్ళు చెప్తేనే అమ్మాలి, వాళ్ళు చెప్తేనే కొనాలి. పైగా ఎదురు వాళ్ళ మీద అపనిందలేయటం, వాళ్ళు చేసుకున్నటువంటి అమ్మకాలు కొనుగోలు మధ్యలో అది ఒక పెద్ద స్కామ్ లాగా సృష్టించడం, ఇలాంటివి జరిగినాయి గతంలో. వాటి వివరాల్లో లోతుకు వెళ్తే తర్వాత సమీక్షలో మాట్లాడుకోవచ్చు. అయితే ఈ ఈవో గారికి తెలియకుండా ఈవో గారిని మధ్యలో ఉంచి ఇక్కడ మరి అమ్మకాలు కొనుగోళ్ళు కూడా జరిగినాయి. వారి దృష్టిలో ఉంటే వారు ఒప్పుకోరు, అలాంటివి చెప్పారు కదా, మరి అవి కూడా జరిగినాయి. అవి ఆధారాలతో ఎక్కడ జరిగినాయి, ఎప్పుడు జరిగినాయి, ఎలా జరిగినాయి అని ఇటువంటిది చెప్తాం. అందుట్లో అంతకు 2016 పూర్వమే ఈ టైటిల్ డీడ్ పాస్బుక్లు రాకముందే జరిగినటువంటి వాటిల్లో కూడా అనుచిత జోక్యం ఆ పార్టీ తరపు నుంచి, అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళ నుంచి జోక్యం తీసుకుని ఈ అధికారులు వాళ్ళకి కొంతమంది, అందరూ అధికారులు అంటే అందరినీ మేము అనలేం, ఎందుకంటే కొంతమంది రికార్డును బట్టి ఫాలో అయ్యి మనకెందుకని చెప్పేసి అది రికార్డు తప్పు ఒప్పు ఆ ఫాలో అవుతున్న రికార్డుని కనీసం ఆ కండిషన్లో ఉంచారు. కానీ ఈయనకి తెలవకుండా ఇక్కడ ఈయనని మామూలుగా ఓవర్టేక్ చేసినటువంటి సంఘటనలు కూడా ఈయన దృష్టిలో కానీ మీ దృష్టిలో కానీ అవసరం ఉన్న టైంలో పూర్తి వివరాలతో బయట పెడతాం. ఆ రోజు ఇంకా పూర్తి వివరాలతో మాట్లాడతాం. అయితే సిబ్బంది అంటారా, సిబ్బంది అవసరానికి మించినటువంటిది అనే ఒక ప్రశ్నకి అంత పెట్టలేదు, ఒకరు ఇద్దరు మాత్రమే అన్నారు. కానీ డైలీ వేజెస్ మీద జరుగుతున్నాయి అన్నారు. ఖచ్చితంగా ఇందుట్లో కీలకమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారంటే కంప్యూటరైజేషన్ వాళ్ళ పోస్ట్ ఏంటంటే జనరల్గా రాతి కోరీలు కాపలా కాయటం అనే ఒక పేరుతో, అంటే ఆ కోరీలు కాకులు గద్దలు ఎత్తుకుపోయినట్టు. ఎవరు ఎత్తుకుపోతారండి అక్కడ భూములు? ఒకవేళ రాయి కొట్టి వెళ్తే మైనింగ్ వాళ్ళు పట్టుకుంటారు, అంత అవసరమా? ఆ పేరుతో ఉండి కంప్యూటర్ కార్డు పెట్టుకుని వర్క్ చేయిస్తూ ఈ అమ్మకాలు కొనుగోలు జరిగతానికి అవకాశం కలిగినటువంటి మరి ఏ అయితే భూములు ఉన్నాయో, మరి అంతకుముందు రికార్డుల్లో ఏ అయితే మరి వేరే పేర్లతో స్థానికేతలతో బుక్ చేశారో వాళ్ళ దగ్గర రికార్డు ఉంచుకుని వాళ్ళ అమ్మకాలు కొనుగోలుకి ప్రోత్సహించి ఎవరెవరు ఎవరెవరికి అమ్మారు, ఎవరెవరు కొన్నారో సార్కి అంటే మన ప్రస్తుతం నల్లు ఎన్ సతీష్ కుమార్ గారికి తెలియకుండా జరిగిపోతున్నాయి. కాకపోతే 1-2 సార్లు హెచ్చరించినా వాళ్ళు చాలా మంచివాళ్ళు అని చెప్పేసి మరి వాళ్ళు నమ్మపలకనివ్వండి ఏదైనా కానివ్వండి చెప్పారు. ఆ ఆధారాలు కూడా అడిగితే మేము చూపిస్తానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇది చాలా అమ్మకాలు కొనుగోలు జరిగేటువంటి హక్కు అమ్ముకునేవాడికి కొనుక్కునేవాడికి ఉందనేది మేము మొదటి నుంచి వాదన. ఆ హక్కు లేదన్నట్టు క్రియేట్ చేసి వీళ్ళు వ్యాపారం నిమిత్తం మాత్రమే ఆ అవకాశాలు కల్పిస్తూ మరి ఈ యొక్క తతంగం అంతా నడుపుతున్నారని చెప్పేసి మీకు కావాలంటే ఆధారాలు మేము చూపిస్తాం. అవసరానికి మించిన సిబ్బంది అందుకే ఏర్పాటు చేసుకోవాల్సి వచ్చింది అప్పుల్లో. కానీ ఈయన కూడా అది గమనించకుండా వాళ్ళని తొలగించకుండా మరి అలా మరి ముందుకు సాగుతూ పోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది అత్యంత దారుణం. రెండోది ఏంటంటే వీళ్ళు చేసే పనులు జనరల్గా సుప్రీంకోర్టు వారు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం మరి చట్టబద్ధంగా వసూలు చేయాలి. వీళ్ళందరూ వెళ్ళి ఇళ్ల మీద పడి లేదంటే ఇంటికి ఇంటికి కలెక్షన్ అడగాల్సిన అవసరమే లేదు. ఒక రైతు కట్టవలసినటువంటి బకాయి ఉంటే అతనికి ఉన్న ఎక్స్టెంట్ చట్టబద్ధంగా నువ్వు ఎలా ప్రూవ్ చేయగలవో ఆ రకంగా నువ్వు నోటీస్ ఇచ్చినట్టయితే, నువ్వంటే దేవస్థానం అధికారులు, ఎండోమెంట్ అధికారి ఇచ్చినట్టయితే కట్టకపోతే ఆటోమేటిక్గా అతనికి పై డిగ్రీ వస్తుంది. మరి అది ఆ డిగ్రీని అమలు జరిపేటప్పుడు ఎంత బకాయి అయితే ఉంటుందో అతని క్రాప్ కానీ ఏదైనా జప్తు చేసి మరి ఆ బకాయిలు మించి డబ్బులు వస్తే ఆ రైతుకి ఇవ్వాలా. సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్ యొక్క సారాంశం ఇది. సాంతం డిఫాల్ట్ తీసి భూమిలో నుంచి తొలగించేటువంటి ప్రక్రియ అనేటువంటిది అది కరెక్ట్ కాదు అని కూడా ఈ సందర్భంగా మరి మీకు తెలియజేసుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.